అసూయ, ద్వేషం, క్రోధం అనేటివి మనిషిని నిలువన కూల్చేస్తాయని, వాళ్ళను వాళ్ళు కూలిపోవడానికి కారణమవుతాయని చెప్పి చాలా పుస్తకాల్లోనూ చాలామంది మాట్లాడుతూ ఉంటే నేను విన్నా. కానీ ఏంటో ఆంధ్రప్రదేశ్లో కొందరికి అదే ఒక ఆక్సిజన్ లాగా ఉపయోగపడుతుంది. అవి లేకుండా క్షణం కూడా పాపం వాళ్ళ రోజు గడవని పరిస్థితి నెలకొని ఉంది. కావాలంటే చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాంపల్లిలోని సిబిఐ కార్యాలయం దగ్గరకు వచ్చారు, సిబిఐ కోర్టు దగ్గరకు వచ్చినప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్, ఆ ఎయిర్పోర్ట్ నుంచి కోర్టు దగ్గర ఆడ కాసేపు ఉండి నెక్స్ట్ లోటస్ పాండ్, అక్కడ నుంచి వెళ్ళిపోయారు. తాను వస్తారన్న 3 రోజుల ముందు నుంచి మొదలైనటువంటి ఈ క్రోధం, కొందరి ఏడుపులు ఈ సెకండ్ వరకు కూడా ఏ స్థాయి వరకు అంటే దాన్ని అసలు ఎట్లా డైజెస్ట్ చేసుకోలేక, దానికి తోడు జనాలు ఎక్కువ వచ్చారని పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడి కోర్టులు నార్త్ ఈస్ట్ స్టేట్కి పంపించాలని, కొందరేమో ఎన్కౌంటర్ చేయాలని, కొందరేమో బెయిల్ రద్దు చేయాలని, ఏదో తాళిగట్టెకి వచ్చినట్లు పోయినారని, కొందరేమో జడ్జిలను కూడా ఇంకాసేపు నిలబెట్టచ్చు కదా ఎందుకు అప్పుడే పంపించేశారు అని, ఏం 2 నిమిషాలకి ఎందుకు పంపించారని, అసలు ఇవి మన వర్ణనాతీతం లేండి, వీళ్ళ బాధలు వర్ణనాతీతం. అవి ఏ స్థాయికి వెళ్ళాయంటే ఈ కూటమి పార్టీలకు సంబంధించిన కొందరు సోషల్ మీడియా అకౌంట్లో ఎవరో ముగ్గురు పోయి ఆ బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర పసుపు నీళ్ళతో కడుగుతున్నారట. బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర లోపలికి పోనీయర్లేండి, బయట ఏదో చల్లుతున్నారు నాలుగు పసుపు నీళ్ళతోటి, వాళ్ళు ఏదో జనసేన కార్యకర్తలు అని చెప్పి ఆ వీడియో ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. ముగ్గురే, ఒకరు ఇద్దరు ముగ్గురు పోయినారు, అదేదో చల్లుతూ ఉన్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది, జనసేన వాళ్ళు అయితే పసుపు నీళ్ళు ఎందుకు చల్లుతున్నారా అని. సరే, పసుపు అనేది ఇంకా శుభప్రదం కాబట్టి ఇంకేడన్నా అన్నీ ఏమంటారు శుభకార్యాలకు జరుగుతుంటారు, దానికి పార్టీలకు అతీతం లేదు అనుకున్నా, మరి వీళ్ళ కాన్సెప్ట్లో బహుశా ఆ జెండాను ఆ ఎజెండాను మా భుజానికి ఎత్తి ఎటు ముందుగా మోస్తూ ఉన్నాం కాబట్టి దీన్ని కానీ మోసామని చెప్పి ఏమన్నా పసుపు నీళ్ళు చల్లారేమో పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చారు అని చెప్పి పసుపు నీళ్ళు చల్లడమా ఎందుకు? ఒక అక్కడికి కాదు, ఆయన విజయవాడ నుంచి బెంగళూరుకైనా పోతూ ఉంటారు కదా వారం వారం, మరి అట్లా చల్లుకుంటూ ఒక డ్రోన్లు పట్టుకొని డ్రోన్కి ఇలా ఒకటి ఏలాడి తీసుకొని, లేకుంటే ఒక చేతితో డ్రోన్లు పట్టుకొని ఏలాడి తీసుకొని పసుపు నీళ్ళు చల్లుకుంటూ పోయినారు విమానం పోయే దగ్గర. లేకపోతే వెనకల విమానం తోకొకటి ఏలాడుకొని చక్కగా చేయబట్టుకుని ఏలాడి పసుపు నీళ్ళు చల్లుకుంటూ పోండి ఆయన ఇంటి వరకు పోయి, ఇంక లోపలికి గేటు అలో చేయరు కాబట్టి ఆ గేటు వరకు లేకపోతే దూరం వరకు ఎడన్నా పోయి అక్కడ చల్లుకుంటూ రోజు తిరుగుతూనే ఉండాలి అని ఇవేం లాజికల్ రాయ్యా. ఈ ద్వేషము చూడండి, ఈ అసూయ చూడండి. ఆ ద్వేషము అసూయ అనేది వాళ్ళని వాళ్ళు కూల్చేసుకుంటారు అనుకుంటే బహుశా ఇటువంటివే అనుకుంటా. ఇటువంటి చర్యలన్నీ కూడా వాళ్ళని వాళ్ళు కూల్చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు కూలిపోతున్నారు అనడానికి సంకేతమే. ఏ దేడిది మాకాడని ఇటువంటి పని చేస్తాడా అసలు? దానివల్ల వచ్చేది ఏంది, పోయేది ఏంది? వీడిపై నాలుగైదు నీళ్ళు చల్లితే ఏదో కాసింత బిల్డప్, లేకపోతే ఏదో వాళ్ళ సోషల్ మీడియా గ్రూపుల్లోనో లేకుంటే వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లోనో ఆడ పెట్టుకొని నీకు ఉపయోగపడుతుందని చెప్పి ఇద్దరు ముగ్గురే ఆ వీడియో కానీ చూపించి వాళ్ళని ఎందుకో ఆ చిల్లర పనిని మళ్ళీ ఎందుకు చూపించడం అని చెప్పి చూపించలేదు. అందుకే దానికి ఒకరు ఇద్దరు ముగ్గురే జల్లుతున్నారు. వీళ్ళ మనస్తత్వం చూడండి అంటున్నారు, వీళ్ళ ద్వేషం చూడండి, అసూయ చూడండి. ఇంత అసూయ, ఇంత ద్వేషంతో మనుషులు నాకు చాలాసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇటువంటి చిల్లర పనులు వాళ్ళు ఇంట్లో వాళ్ళు చూసినప్పుడు అసహించుకోరా? ఏందిరా చిల్లర పనులు అని చెప్పి అనరా? జనరల్గా అనుకొని ఉంటారా? ఏమో నాకైతే తెలియదు. మరి ఎవరైనా ఇంత చిల్లర పని చేస్తే ఏంది ఆ చిల్లర పని, ఏంటి వా చేష్టలు అంటారు కదా, డిఫాల్ట్గా అంటారు. వీళ్ళకి అనడానికి కూడా ఎవరన్నా ఉన్నారో లేదో నాకైతే తెలియదు. కానీ అరే అసహించుకుంటున్నారా బాబు జనం ఇట్లాంటి చిల్లర చేష్టలతోటి.